అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి, ఫ్రెండ్స్కి, కో ఆర్టిస్టులకి, నా టీంకి అందరికీ నా ఆహ్వానం. The hundred the hundred movie complete అయినప్పటి నుంచి లాంచింగ్ ఏంటి అనుకుంటున్నాం, లాంచ్ ఎలా చేస్తే బాగుంటుంది, మాకంటూ ఒక టోటల్ కాన్ఫిడెన్స్ ఇచ్చిన మూవీ. ఎలాంటి కాన్ఫిడెన్స్ ఇచ్చిందంటే, ఒక మూవీ చేస్తే సంతోషం కాదు, ఒక గర్వం ఉంటుంది. అలాంటి గౌరవం ఇచ్చిన మూవీ నాకు ఇది the hundred. First of all నేను మెయిన్గా నా నేను ఫామ్ చేసుకుంటున్నాను నా వర్డ్స్, శ్రీ మాన్యశ్రీ వెంకయ్యనాయుడు గారు ఈ ప్రోగ్రాంకి రావడం అనేది మా అదృష్టం. అదృష్టమే కాదు, చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఆయనకి ఫిలిం చూపించి నాలుగు మాటలు ఆయన నుంచి తీసుకోవాలనుకోవడం నిజంగా నా కల. అలాంటి కల నిజంగా నెరవేరింది. ఆయన గురించి మాట్లాడేంత స్థాయి కాదు, సింపుల్ ఆయనకు రుణపడి ఉండడం తప్ప మాకు ఇంకా మాట్లాడే స్థాయి లేదని అన్న అనుకుంటున్నాను. Thank you sir, thank you so much. మీకు రుణపడి ఉండడం తప్ప మేము ఇంకా అంతకుమించి నాతో మాటలు లేవు. ఇంకా నా ప్రొడ్యూసర్స్ రమేష్ గారు, వెంకీ గారు అండ్ తారక్ రామ్, సుధాకర్ గారు, జవహర్ గారు, అన్కాంప్రమైజ్డ్గా ఈ మూవీ చేయడం అనేది నిజంగా I'm very thankful to my producers. అంటే ఎవరు ఒక ఒక హీరో కన్ ఒక ఒక హీరో నిలబెట్టాలనే తాపత్రయం తప్పితే వాళ్ళు కమర్షియల్గా ఏ రోజు ఆలోచించలేదు. దానికి నిజంగా అందరికీ మనస్ఫూర్తిగా నా thanks. And and comes to my director Sasi గారు. శశి గారు నేను ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్. తను తీసిన ఒక షార్ట్ ఫిల్మ్కి ఇక్కడే సమ్ స్క్రీనింగ్ జరిగింది. ఈ ఈ స్టేజ్లోనే చెప్పాను, శశి గారు we are doing film అని. ఆ మాట నిలబెట్టుకున్నందుకు. బట్ నిజంగా నాకు శశి గారితో ఉన్న ఫ్రెండ్షిప్ కంటే యాజ్ ఎ డైరెక్టర్గా is a extraordinary person. First cinema first cinema నేను అనను, అందరికీ ఫస్ట్ సినిమాలో కనబడుతుంది. Is amazing director. డెఫినెట్గా ఇంకా మంచి మంచి మూవీస్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ గిరిధర్ గారు మా కో ఆర్టిస్ట్, నా ఫ్రెండ్స్ రవి అండ్ సుధీర్ వర్మ గారి డైలాగ్స్.
అంతా చాలా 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 బాగున్నాయి. ప్రతి మనిషికి నేను షాదీ ముబారక్ చేసిన తర్వాత ఎలాంటి మూవీ చేయాలి, ఎలాంటి మూవీ చేయాలని ఒక ఆర్డర్ పెట్టుకుంటారు. కానీ ఈ మూవీ స్క్రిప్ట్ వచ్చినప్పుడు ఆర్డర్ తీసి పక్కన పెట్టి ఈ మూవీ చేశాను. The hundred అనేది ప్రతి మనిషిలో తన లైఫ్లో ఒక్కసారన్నా ఈ వెపన్ అవసరం వస్తుంది, అది నేను గ్యారంటీగా చెప్పగలను. It's a family movie, families ఖచ్చితంగా చూస్తారు ఆ నమ్మకం నాకుంది. అండ్ ఇంకా ఇప్పుడే నేను అన్ని రివీల్ చేయలేను, ఏదైనా మర్చిపోయి ఉంటే I'm very sorry. Thank you so much. And నేను ప్రభు గారిని కలిసినప్పుడు నాకు ఎందుకో ఆ మనిషి మీద ఎప్పటి నుంచో ఒక ఒక రకమైన గౌరవం, ఇష్టం. ప్రభు సార్ ఒకసారి నా మూవీ చూడండి అని నేను ఇన్వైట్ చేశాను. సో అది ఈరోజు కుదిరింది. అండ్ నేను ధైర్యంగా మూవీ చేస్తున్నానంటే నాకు గట్ ఫీలింగ్ ఏంటంటే ఎవరైనా సరే మూవీ చూసి డెఫినెట్గా పాజిటివ్ మాట్లాడాలి అనుకున్నాను. నేను మూవీ చేసేటప్పుడే మా డైరెక్టర్తో చెప్పాను, ఇక్కడ నుంచి మన మూవీకి హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి పాజిటివ్గా ఉండేలాగానే ప్లాన్ చేద్దాం తప్ప టైం తీసుకొని దాన్ని ప్రాపర్గా రిలీజ్ చేద్దాం, హర్రీ బరీ లేదని ప్లాన్ చేశాం. డెఫినెట్గా పాజిటివ్ రివ్యూసే ఎక్స్పెక్ట్ చేశాను. Thank you so much sir, thanks for coming. And ఇంకేమైనా మర్చిపోతే I'm very sorry. మా మ్యూజిక్ డైరెక్టర్ హర్షవర్ధన్ గారు మంచి రీ రికార్డింగ్ ఇచ్చారు. అండ్ కో ఆర్టిస్టులు అందరూ బాగా చేశారు, మిషా నారంగ్, ధన్య బాలకృష్ణ అండ్ విష్ణుప్రియ అందరూ. Thank you so much. ఇంకా నేను లేట్ చేయలేను, నేనే ఇన్వైట్ చేయాలనుకుంటున్నాను వెంకయ్య నాయుడు గారిని.
అవునా? Please please.
<laughs> Sir, simply thank you so much.